వెంటనే కొల్లు రవీంద్ర వెంటనే కొల్లు రవీంద్ర వెంటనే కల్తీ మద్యం కోసం నైతిక బాధ్యత వహిస్తూ కొల్లు రవీంద్ర వెంటనే రాజీనామా చేయాలి.
పదహారు మాసాలుగా
పదహారు నెలలుగా రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర.
అసలు నిన్న చూసాం కొల్లు రవీంద్ర ఆర్భాటం, ఈ సొల్లు సొల్లు మాటలు. ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీని నడిపినటువంటి జనార్దన్ అనే అతను ఆఫ్రికాలో ఉన్నా అంట, ఆఫ్రికా నుంచి బొంబాయి వచ్చా అంట, బొంబాయి నుంచి గన్నవరం వచ్చా అంట, గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ బయట ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మామూలుగా ఎట్టగా మనకెవరన్నా పెళ్లికో పబ్బానికో వచ్చే చుట్టాలను రిసీవ్ చేసుకుంటాం కదా, ఎదురెళ్ళి ఆ గేట్ బయట గేట్ బయట వెళ్ళి ఆ రెడ్ రండి అని తీసుకెళ్తున్నారు. సిగ్గు శరం దేవుడు అసలు మీకు ఏం పెట్టలేదు అనుకుంటా. అసలు మీకు ఏం చేయాలి అంటే నిజంగా ఆడు దొంగ అంటే మీరు మీకు వాడికి లాలూచి లేకపోతే బొంబాయిలు పట్టుకోవాలి కదా, బొంబాయిలో పట్టుకోవాలా. బొంబాయి నుంచి గన్నవరం వచ్చాడు, రన్వే మీద పట్టుకోవాలి కదా, రన్వే మీద పట్టుకోవాలా. లోపల పట్టుకోవాలి కదా సెక్యూరిటీ చెక్ దగ్గర, అక్కడ పట్టుకోవాలా. మామూలుగా ఏం చేస్తారు మంత్రులు వీళ్ళు వస్తుంటే వాళ్ళ పియ్యలును గన్మెన్లు వాళ్ళు ఎదురెళ్ళి సూట్ కేసు తీసుకుని కారులో బయటకు వెళ్తుంటారు. అట్టా ఆయన తీసుకుని ఆడి సూట్ కేసు అందుకుని జాగ్రత్తగా ఆయన తీసుకెళ్తున్నారు. ఇంతకన్నా ప్రభుత్వం ఆడు లాలూచి పడతాక పడిపోయారంటాకి వేరే సాక్ష్యం ఏమన్నా కావాలని అడుగుతున్నాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా. చూశాం కదా మనందరం కళ్ళకు కట్టినట్టు. ఆడి ఫోన్ కనపడతలేదంట. గమ్మత్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీ నేనే నడిపేశాను మొత్తం అంతా అన్నాడు, ఫోన్ కనపడతలేదు, ఫోన్ లేదంట. మామూలుగా అసలు ధర్నా చేస్తే నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్ ఇచ్చే అని లాక్కుంటున్నారు. ధర్నా చేస్తే ఫోన్ లాక్కోవడం ఏంటి? సారా బ్రాందీలు ఫ్యాక్టరీలు పెడితే మాత్రం అటు ఫోన్ లేదంట, ఫోన్ కనపడలేదంట. అంటే ఇంతకన్నా దుర్మార్గం మీరు అంటే ఈ కేసును మాఫీ చేసే ప్రయత్నం కాదు. ఎందుకు మాఫీ చేయాలి? ఎందుకు మాఫీ చేస్తారు? ఆయన గట్టిగా పట్టుకుంటే ఆడు మొత్తం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మీ పేర్లన్నీ ఎవడెవడు దీంట్లో నెల నెల ఎవడేం తీసుకున్నాడు, మనోడికి ఏమి ఇచ్చాడు, బందరోడికి ఎవడెవడికి ఏమి ఇచ్చాడో మొత్తం బయటకు వస్తుంది. కాబట్టి అన్ని పిసుక్కుని వాళ్ళ ఆయన జాగ్రత్తగా తీసుకెళ్లి కూర్చోబెట్టి ఫోన్ దొరకలేదు, ఏం దొరకలేదు, అయిపోయిందా క్లోజ్ చేసేయండి, క్లోజ్ చేసేయండి. నాకేం ఆ జయచంద్రారెడ్డికి ఏం తెలియదు, ఎవరికేం తెలియదు, మొత్తం నేనే చేశానని స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు. వెంటనే జైలుకి పెట్టేసేసి పంపించేస్తాడు.